అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశివారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశివారికి జూన్ 30, జూలై 1 అలాగే జూలై 2వ తేదీలలో ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో తెలుసుకుందామండి. తప్పకుండా కుంభరాశివారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కుంభరాశివారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ 3 రోజుల్లో మీకు మంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ తేదీల్లో ఈ రాశివారికి ఒక స్త్రీ వలన కూడా ఎన్నో మార్పులు జరుగుతాయి. అలాగే ఒక బంధం మీ నుండి దూరం కాబోతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఏ బంధం మీ నుండి దూరం కాబోతుంది? ఆ బంధాన్ని కాపాడుకోవడానికి మీరు చేయవలసిన పనులు ఏమిటి? ఇవన్నీ కూడా ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఈ రాశి వారిలో ఉండే మంచి గుణాలు, వారి మనస్తత్వం, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కోపం కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. ఎంత కోపముంటుందో అంతే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల కొన్ని నష్టాలను కూడా ఎదుర్కొంటారు. ఇప్పటివరకు జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు ఎదుర్కొన్నారు. వీరెవరికీ హాని కలిగించరు. వారి పని ఏదైనా సరే వారు చేసుకుంటూ వెళ్తారు. కుటుంబ బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతైనా కష్టపడతారు. ఈ రాశివారు శని భగవానుడి అనుగ్రహంతో ఈ 3 రోజుల్లో అదృష్టాన్ని పొందబోతున్నారు. ఏ పని చేసినా మంచి లాభాలు, మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పటివరకు మేము అనుకున్న లాభం రాలేదు అని బాధపడినవారు ఈ 3 రోజుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకెళ్తారు. ఒక స్త్రీ వలన అద్భుతాలు జరుగుతాయి. శుభవార్తలు వింటారు. కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం తొలగపోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. ఎప్పుడూ చూడనంత డబ్బు మీరు చూస్తారు. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పటివరకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగపోతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పటివరకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగపోతాయి. ఈ రాశివారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేయకుండా విడిచిపెట్టరు. వారి మనస్సులో ఎన్నో బాధలు ఉంటాయి. కాని బయటకు అస్సలు చెప్పుకోరు. పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. వారి అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా మోసం చేస్తారు.
కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ వీరిని పట్టించుకోరు. ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే మనకు సహాయం చేయకపోయినా మన మంచి మనస్సుకు, మన మంచితనానికి భగవంతుడు తప్పకుండా తోడుగా ఉంటాడు. ఈ రాశి వారికి దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దైవబలం ఈ రాశి వారికి నిండుగా ఉంటుంది. వీరిని ఆ దైవశక్తి ముందుకు నడిపిస్తుందని చెప్పొచ్చు. ఎన్నో ప్రమాదాల నుండి దైవశక్తి కాపాడింది. చాలా సమస్యల నుంచి మీరు బయటపడగలిగారు. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. ఈ రాశి వారిని వివాహం చేసుకున్నవారు అదృష్టవంతులు. వారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. తల్లిదండ్రులను, భార్యాపిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అనుకున్న వాళ్లకోసం ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఈ 3 రోజుల్లో మీకు బాగా కలిసి వస్తుంది. మంచి లాభాలు కనిపిస్తాయి. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. జీతాలు కూడా బాగా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఇప్పటివరకు ఉన్న సమస్యలు తొలగపోతాయి. ఆదాయం కూడా ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి ఒక స్త్రీ అనుగ్రహం ఉందని చెప్పాను కదా. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత అండి. ఈ 3 రోజుల్లో కూడా మీ ఇంట్లో ఆ తల్లి ఏదో ఒక విధంగా అద్భుతాన్ని చూపించాలనే తహతహలాడుతుంది. కాబట్టి ఆ దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటే అమ్మవారికి పూజలు చేయండి. ఆ తల్లి ఏ రూపంలోనైనా మీ ఇంట్లో ఉందని తెలుసుకోండి. దానివల్ల అఖండమైన అదృష్టం కలుగుతుంది. మీ జీవితంలో ఉండే శని దోషాలు, కష్టాలు, నష్టాలు అన్నీ తొలగపోతాయి. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి మీరు చేయవలసిన పని ఏంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచండి. చెత్త చెదారం అస్సలు ఉండకుండా చూసుకోండి. అలా చేయకపోతే అమ్మవారు మళ్లీ బయటకు వెళ్ళిపోతుంది. వచ్చే అదృష్టాన్ని ఎందుకు కోల్పోవాలి చెప్పండి. ఈ 3 రోజులు మీకు కలిసి వస్తాయనే ముందుగా తెలుసుకున్నప్పుడు మీరు పాటించాల్సిన పనులు కూడా పాటించాలి. మనకు లాభం వస్తుందని తెలుసు కాబట్టి ఎంత కష్టమైనా అయినా ధరించాలి. ఇది పెద్ద కష్టం కాదు కదా. ఇంటిని శుభ్రంగా ఉంచడం, గొడవలు పడకుండా ఉండటం, అమ్మవారికి పూజ చేయడం ఇవే చాలు. ఎన్నో రోజులుగా అమ్మవారి అనుగ్రహం కోసం మీరు కోరుకుంటున్నారు కదా. ఒక్కసారి ఆ తల్లి అనుగ్రహం మీపై పడితే పట్టిందల్లా బంగారమే అవుతుంది. అద్భుతమైన ధన లాభాలు వస్తాయి. జీవితం మారిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోరికలు నెరవేరతాయి. కాబట్టి ఇంటిని శుభ్రం చేసి దుర్గామాతకు పూజ చేయండి. ఎర్రని పుష్పాలతో పూజ చేస్తే అమ్మవారు ఎంతో ఆనందపడతారు. ఆ విధంగా పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహంతో జీవితంలోని అడ్డంకులు తొలగపోతాయి. అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఇంత పెద్ద అవకాశాన్ని ఎవరైనా విడిచిపెట్టారా?
విడిచిపెట్టకండి. ఈ 3 రోజుల్లో మీ వల్ల ఎంత వీలైతే అంత ప్రయత్నించండి. కాబట్టి ఈ రాశివారు అస్సలు వదలకండి. మీ కష్టానికి తగిన ఫలితం ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. అదృష్టం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడ్డారు. ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభం వస్తుంది. మీకు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్లను మీరు చాలా ప్రేమగా చూసుకుంటారు. ప్రేమిస్తే విడిచిపెట్టరు. వారి కోసం ఏదో ఒకటి చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు ఉండకుండా చూస్తారు. మంచి సంతానం కలుగుతుంది. ఈ 3 రోజుల్లో మీకు వీలైతే కుక్కలకు ఆహారం పెట్టండి. దీనివల్ల పుణ్యం కలుగుతుంది. శని భగవానుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ అడ్డంకులన్నీ తొలగపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టకండి. ఈ 3 రోజుల్లో గతంలో ఆగపోయిన పనులు జరుగుతాయి. ఆగపోయిన డబ్బు కూడా వస్తుంది. కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. పూర్తిగా అనుకూల కాలమనే చెప్పాలి. కాబట్టి ఎవరితో కూడా గొడవ పడకండి. వివాదాలు వల్ల నష్టాలు జరగొచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీపైన కుళ్ళు కుతంత్రాలు ఉండవచ్చు. వారిని చూసి జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా పి, ఏర్, కే అక్షరాలతో పేర్లు ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ అదృష్టం అడ్డుపడే అవకాశం ఉంది. కొత్త పనులు మొదలుపెట్టాలనుకుంటే శుక్రవారం లేదా సోమవారం మొదలుపెట్టండి. మంచి ఫలితాలు వస్తాయి. ఏ ఆటంకం ఉండదు. ఈ 2 రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవద్దు. వేరే రోజుల్లో వేసుకుంటే సరే. ఎరుపు, నలుపు, పసుపు ఇవే మీ అదృష్టపు రంగులు. 3, 5, 8 ఇవి మీ అదృష్టపు నెంబర్లు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ఎదుర్కొని పోరాడాలి. ధైర్యంతో ముందుకు అడుగులు వేయాలి. ధైర్యమే మీ శక్తి. మీ మనస్సులో ఉన్న చెడు ఆలోచనలు తొలగించండి. మనస్సు శుద్ధిగా ఉంచండి. మన సంకల్పం బలంగా ఉన్నప్పుడు దైవబలం తోడవుతుంది. ఎవరి ఏడుపు, ఎవరి కుళ్ళు ఉన్నా దేవుడు మీ వెంటే ఉంటాడు. జూన్ 30 ఈరోజు కుంభరాశివారు ఉదయాన్నే కొంచెం ఆలోచనల్లో మునిగపోతారు. ఇటీవలి రోజులుగా అనేక మార్పులు ఎదురయ్యాయి కాబట్టి జీవితంపై ఒక ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంటారు. కుటుంబంలో ఎవరో ఒక్కరు మీ సహాయం కోరతారు, కాని మీరు మౌనంగా ఉండే అవకాశం ఉంది. ఇంట్లో చిన్న మనస్పర్ధలు, చిన్న చర్చలు జరుగవచ్చు. వీటిని పెద్దదిగా తీసుకోకుండా శాంతంగా సమాధానాలు ఇవ్వడమే మంచిది. వృద్ధుల మాటలను గౌరవంగా తీసుకుంటే కుటుంబ శాంతి నిలుస్తుంది. ఆర్థికంగా నేడు ఆశించిన రిజల్ట్ అంతగా ఉండకపోయినా అకస్మాత్తుగా చిన్నధన ప్రవాహం వచ్చే అవకాశం ఉంది.
ఆర్థికంగా గతంలో పడిన శ్రమకి కొంత సమాధానం లభిస్తుంది. నిధుల విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించాలి. ఒక పొరపాటు వల్ల చెడు నిర్ణయం తీసుకునే ప్రమాదం ఉంది. ఆరోగ్యం విషయంలో నిద్రలేమి, ఒత్తిడి, మానసిక ఆందోళనలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. జ్ఞాపక శక్తి, మతిమరుపు లాంటి చిన్న సమస్యలు తలెత్తవచ్చు. మీకు దగ్గరుండే స్నేహితుడి లేదా కుటుంబ సభ్యుడి ఆరోగ్య పరిస్థితి మీపై ప్రభావం చూపే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆహార అలవాట్లు పాటించడం, రోజువారీ హడావుడి తగ్గించడం మేలు చేస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఈరోజు తనను నిజంగా అర్థం చేసుకునే వ్యక్తిని కనుగొనాలనే కోరికతో కొంత లోతుగా ఆలోచిస్తారు. గతంలో జరిగిన సంఘటనలు గుర్తొచ్చి కొంత భావోద్వేగానికి గురవుతారు. పెళ్లి విషయమై పెద్దల ఒత్తిడి ఎదురవవచ్చు. కాని మీరు మీ గుండె మాట వినండి, అలాగే వ్యవహరించండి. ఒక చిన్న సంభాషణలో ప్రేమ వ్యక్తీకరణ జరగవచ్చు. అది మంచి మలుపు తీసుకురాగలదు. విద్యార్థులకి ఇది ఒక మిక్స్డ్ డే. చదువుపై ఫోకస్ పెంచే అవసరం ఉంటుంది. దూరంగా ఉన్న లక్ష్యాలవైపు స్పష్టంగా చూస్తే మెరుగైన మార్గాలు కనిపిస్తాయి. కొంతమంది విద్యార్థులు కొత్త కోర్సులు, కొత్త విషయాలపై ఆసక్తి చూపుతారు. పరీక్షలు ఉండే విద్యార్థులు ప్రత్యేక శ్రద్ధ అవసరం. తలకిందులైన దృష్టి మీ మార్కులపై ప్రభావం చూపవచ్చు కాబట్టి శ్రద్ధ అవసరం. ఉద్యోగస్తులకు ఈ రోజు మిశ్రమ ఫలితాల సమయం. ఒకవేళ కార్యాలయంలో మీమీద ఒత్తిడి పెరిగితే మీరు బాధపడకండి. మీ నైపుణ్యం గురించి మీకు తెలుసు కాబట్టి మీ పనితనంతోనే సమాధానం ఇవ్వాలి. అదనపు పనులు, పొలిటికల్ ఆటలు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నా అధికారి మద్దతు ఉన్నచోట ఏమీ జరగదు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు ఒక మంచి సమాచారాన్ని అందుకోవచ్చు. ఈరోజు ప్రయాణం విషయంలో అంతగా సౌకర్యంగా ఉండకపోవచ్చు. అవసరం లేకపోతే ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. దూరప్రాంతాల ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వాహనాల విషయంలో బ్రేక్డౌన్ లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణ సమయంలో దేవుడి పటకం లేదా ప్రసాదాన్ని మీతో పెట్టుకుంటే మంచి రక్షణ కలుగుతుంది. ఈ రోజు కొన్ని అనూహ్య సంఘటనలు ఎదురవుతాయి. వాటిని మీరు ఒక పరీక్షగా తీసుకుంటే విజయం మీదే. కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు, కాని మీరు మాత్రం నిజాయితీగా ఉండండి. ఎవరైనా నమ్మదగిన వ్యక్తికి మీ సమస్య చెప్పుకుంటే మంచి సలహా దొరుకుతుంది. శుభఫలితాలు పొందాలంటే ఈరోజు తులసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. వీటివల్ల దుర్గాదేవి అనుగ్రహంతో మీ ఆత్మబలం పెరుగుతుంది. ఇవాళ ఎరుపు, పసుపు రంగులు మీకు మంచి చేస్తాయి. 3, 6, 8 సంఖ్యలు మీరు చూసే చోట కనిపిస్తే దానిని ఒక శుభ సంకేతంగా భావించండి. ఆ సంఖ్యలతో సంబంధం ఉన్న సమయాల్లో నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ మనస్సు నీళ్లు లాంటిది. ఒక్కసారి కలవరపడితే మళ్లీ ప్రశాంతం కావడానికి మీరు తాపత్రయపడతారు. కాబట్టి ఏదైనా విషయాన్ని పక్కగా పెట్టండి. ఇవాళ అనవసరమైన మాటల కంటే మౌనం మీకు శ్రేయస్కరం.
జూలై 1 ఈరోజు కుంభరాశి వారికి ఒక ప్రశాంతమైన ప్రారంభం కనిపిస్తుంది. నిన్నటి భావోద్వేగాలు కొంతమేర సద్దుమణగనట్టుగా ఉంటుంది. మనసు ఒకింత తేలికగా, శాంతిగా ఉంటుంది. అలాగే అంతర్లీనంగా ఓ స్నేహితుడితో మాట్లాడాలని అనిపిస్తుంది. ఒక్క మాట మారితే ఓ పెద్ద బాధే తొలగనట్లు అనిపిస్తుంది. ఇంట్లో పరస్పర సహకారం కనిపిస్తుంది. ఎంతకాలంగా కుటుంబ సభ్యులతో మాట్లాడలేదో గుర్తొచ్చి కాసేపు కూర్చుని ప్రేమగా ముచ్చటించవచ్చు. తల్లి లేదా అక్క వంటి ఓ మహిళ సపోర్ట్ చాలా బలంగా ఉంటుంది. తల్లి ఆశీస్సులు పొందితే శుభవార్తలు అనుకోకుండా వినిపిస్తాయి. ఆర్థికంగా ఈ రోజు నెమ్మదిగానే మొదలవుతుంది, కానీ మధ్యాహ్నానికల్లా ఊహించని ఒక ఆఫర్ వస్తుంది. ఒక ఫ్రెండ్ ద్వారా సంపాదనకు మార్గం కనిపిస్తుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు విషయమై పాజిటివ్ వార్త వస్తుంది. వివేకంతో ప్లాన్ చేస్తే చిన్న పెట్టుబడి కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఇది సాధారణంగా ఉంటుంది. కానీ నిద్ర కాస్త తక్కువ అవుతుంది. మొగ్గవలసిన పనులు వల్ల అలసట చెంది ఉంటుంది. ఒకసారి మౌనంగా కూర్చొని విశ్రాంతి తీసుకుంటే ఒత్తిడి తక్కువ అవుతుంది. నీరు ఎక్కువగా త్రాగడం, కాఫీ లేదా టీ తగ్గించడం మంచిది. పాల లేదా పెరుగు తీసుకుంటే చక్కగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో ఓ చిన్న ఆశ జ్యోతి కనిపిస్తుంది. గతాన్ని మర్చిపోయి ముందుకెళ్లాలని మీరు గట్టిగా అనుకుంటారు. ఒక చిన్న మెసేజ్ కానీ గుర్తింపు కానీ మీ హృదయాన్ని గెలుచుకుంటుంది. ఎవరో మనం అర్థం చేసుకోవాలి అనుకున్నవాడే మనకి మళ్లీ దగ్గరవుతారు. విద్యార్థులకు ఇది మంచి ధివితం చేయడానికి, పైవిన్స్ చాప్టర్స్ తిరిగా చదవడానికి అనుకూలమైన సమయం. కొంతమందికి కొత్త జ్ఞానం మీద ఆసక్తి పెరుగుతుంది. ఇంటర్నెట్లో కొత్త కోర్సులు అన్వేషించేందుకు మంచి రోజు. ఉద్యోగవర్గానికి ఇది ప్రొడక్టివ్ డే. అధికారుల మద్దతు కనిపిస్తుంది. ముందుగా చేసిన పని గుర్తింపు పొందే అవకాశం ఉంది. మీ బాధ్యతను మరో లెవెల్కు తీసుకెళ్లే అవకాశం రావచ్చు. కొంతమందికి ప్రమోషన్ గురించి శుభవార్త వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు చేయాలనుకుంటే ఈ రోజు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. పొడవైన ప్రయాణాలకన్నా దగ్గరి పనులకు ట్రావెల్ చేయడం మంచిది. పథకం ప్రకారం వెళ్లకపోతే మానసిక ఒత్తిడి వస్తుంది. దేవాలయాలు, పుణ్యక్షేత్రాలకి వెళ్ళితే చిత్తశుద్ధి కలుగుతుంది. ఇవార మీ అంతఃకరణం శుభ భావనలతో నిండిపోతుంది. మీ పట్ల ఎవరో ఒకరు ప్రశంసించడమో, సపోర్ట్ చేయడమో జరుగుతుంది. తప్పకుండా మీరు డిజర్వింగ్ అనే విషయాన్ని మీరు గమనిస్తారు. పనులు విజయవంతం కావాలంటే ఉదయం మైళ్లకు తలకిందులుగా ఉండొద్దు. నీవు ఎలా ఆలోచిస్తావో అదే నీ దారిని నిర్దేశిస్తుంది. దేనిపైనా బాధపడకుండా దైవాన్ని స్మరించుకుంటూ ముందుకెళ్లండి. ఈరోజు ఎరుపు మరియు బంగారు రంగులు మీకు అదృష్టాన్ని తెస్తాయి. 1, 5, 9 అనే సంఖ్యల సమయాల్లో మీకు మంచి సమాచారం రానుంది. పూటగడవకముందే ఒక మంచి వార్త మీ మనస్సుని నిండుస్తుంది. ఓం శివాయ నమః అని 11 సార్లు జపించండి. ఒక చిన్న సంతోషాన్ని ఒక పెద్ద ఊరటగా మీరు అనుభవిస్తారు. ఈ రోజు మొత్తం మీ వైపు దేవుడి దయతో మలిచినట్లే ఉంటుంది. జీవితంలో ఇంకా ఎంత ప్రేమనైనా ఇవ్వగలిగే మనస్సుతో ఈ రోజు ముగుస్తుంది.
జూలై 2 ఈరోజు ఉదయం మొదలవ్వగానే ఏదో ప్రశాంతతతో మీ మనస్సు నిండిపోతుంది. ఒక్కసారి మిరుమిట్లు గొలిపే సూర్యరశ్మి గమనిస్తేనే మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మనస్సులో ఉన్న కొన్ని భయాలు, తీరని ఆశలు కొంతవరకు కరిగపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంట్లో చాలా రోజులుగా మూలిగపోయిన ఒక సమస్యకు మార్గం కనిపిస్తుంది. ఇటువంటి సమయంలో కుటుంబ సభ్యుల మధ్య చిన్న మాటల తేడా రావచ్చు. కాని మీరు మౌనంగా ఉండగలిగితే అదే పెద్ద విజయం అవుతుంది. తండ్రి లేదా అన్న వంటి వ్యక్తి ద్వారా ఓ విలువైన సలహా వస్తుంది. ఇంటి శుభవాతావరణం మీను మెంటళ్లగా స్టాబిలైజ్ చేస్తుంది. ఆర్థికంగా ఇదొక బలమైన రోజు. గతంలో పెట్టిన చిన్న పొదుపు ఇప్పుడు మీకు తలదన్నే విధంగా నిలుస్తుంది. ఇప్పటివరకు ఎదురు చూసిన లాభం ఇప్పుడే చేతికి వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు వ్యాపార రీతిలో బాగా పండే అవకాశం ఉంది. ఎవరైనా ఒక స్నేహితుడు చెప్పే చిట్కా వల్ల డబ్బు విషయంలో మేలైన మార్పు జరుగుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రోజు శరీరానికి కావాల్సిన విశ్రాంతిని ఇవ్వాలి. ముఖంగా మెడ, భుజాల పక్కన మసక నొప్పులు ఉండవచ్చు. ఒక్కసారి చెంత కూర్చుని ఊపిరి తీసుకునే తీరికను మీరు తప్పనిసరిగా కల్పించుకోవాలి. పసందైన ఆహారం తీసుకోవడం, రాత్రిళ్ళు ముందే నిద్రపోవడం శ్రేయస్కరం. ప్రేమలో ఉన్నవారికి ఇది ఎమోషనల్ డే. ఎవరికైనా ఒకసారి కాల్ చేయాలనిపిస్తుంది, అయినా మనస్సు ఆగదు. ఒక చిన్న గుర్తు, ఒక వాక్యం, ఒక మెసేజ్ కూడా కంట తడిని తెస్తుంది. ఇంతలోనే ఎవరో ఒకరు మీకోసం ఆలోచిస్తున్నారని మీరు స్పష్టంగా అనుభవిస్తారు. ప్రేమ అనేది అంతలో అంతే ఒక డివైన్ కనెక్షన్ అనిపిస్తుంది. విద్యార్థులకి ఇది జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఎవరో మాటలతో ఇన్ఫ్లుయెన్స్ చెయ్యొచ్చు. తప్పు నిర్ణయం తీసుకోకుండా మీ గురువులు లేదా పెద్దల సలహా తప్పనిసరిగా తీసుకోండి. కొత్త అవకాశం వచ్చినా ఆలోచించి అంగీకరించాలి. ఉద్యోగవర్గానికి ఇది తేలికపాటి ఒత్తిడితో కూడిన రోజు. ముందస్తుగా ప్లాన్ చేయని పనులు అకస్మాత్తుగా ముందుకు వస్తాయి. సహోద్యోగులతో స్వల్ప విభేదాలు రావచ్చు, కాని మీరు తగినంత డిప్లొమసీ చూపిస్తే పని జరుగుతుంది. కొంతమందికి ఉద్యోగంలో డిపార్ట్మెంట్ మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ప్రయాణాలు అనుకూలం. దూర ప్రయాణాల కన్నా దగ్గర పనికోసం ట్రావెల్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. దేవాలయాలు, గుడులు, స్తోత్రాల శబ్దం విన్నచోట మీ మనసు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఒకసారి తల వంచి నమస్కరించిన తర్వాత మనస్సు ఒక్కసారిగా ఓ ప్రశాంత స్థితికి చేరుకుంటుంది. ఈ రోజు మీకు దైవ అనుభూతి కలుగుతుంది. ఎవరో మిమ్మల్ని దేవుడు పంపించినట్టు అనిపించనివారు కలుస్తారు. ఒక చిన్న సహాయం, ఒక చిన్న మాట, ఒక చిన్న నవ్వు కూడా మీ ఆత్మస్థైర్యానికి ఊపిరినిస్తాయి. ఈ రోజు బంగారు రంగు, తెలుపు రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. 2, 6, 9 అనే నెంబర్లు శుభ సూచనలుగా నిలుస్తాయి. మీరు ఇంటి బయటకు వెళ్లే ముందు ఓ తులసి ఆకును నోట్లో వేసుకుని వెళ్ళండి. దానివల్ల మీరు ఎలాంటి నెగటివ్ ఎనర్జీను ఎట్రాక్ట్ చేయరు.
దేవుడి పట్ల ఉండే భక్తి ఈరోజు మీకు ఓ కొత్త మార్గం చూపుతుంది. ఓం శ్రీ గురుద్యో నమః అనే మంత్రాన్ని 10 సార్లు జపించండి. మీ మనస్సుకు ప్రశాంతత, మీ ఆత్మకి శాంతి లభిస్తుంది. ఈ 3 రోజుల్లో శుభవార్తలు వినబోతున్నారు. ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి శుభవార్తల వరదనే వస్తుంది. ఇప్పటి వరకు ఎదురైన ప్రతి కష్టం ఒక్కొక్కటిగా తీరిపోతుంది. ఆర్థికంగా ఉన్న లోటులు నెమ్మదిగా నిండుతాయి. పెండింగ్లో ఉన్న డబ్బు తిరిగ వస్తుంది. ఆర్థికంగా కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఇంతకాలంగా ఎవరో ఒకరు మన మాట వినట్లేదనుకున్న వాళ్లు ఇప్పుడు ముందుగా వచ్చి సహకరిస్తారు. ఇంట్లో ఒక సంతోషకరమైన సమాచారం వింటారు. కుటుంబంలో చిన్న సమస్య తీరుతుంది. కొంతకాలంగా పడుతున్న బాధకి ఓ పరిష్కారం కనబడుతుంది. మీ నిశ్శబ్దానికి, సహనానికి దేవుడు సమాధానం ఇస్తున్నట్టే ఉంటుంది. మీ దూరంగా ఉన్న ఓ బంధువు తిరిగే దగ్గర అవుతాడు. గతంలో దూరమైన ఓ స్నేహితుడు మళ్లీ మీ జీవితంలో అడుగు పెడతాడు. ప్రేమలో ఉన్నవారికి ఈ 3 రోజుల్లో స్పష్టత, ఆత్మీయత కలుగుతుంది. ఒకరి మనసులోని మాట మరొకరికి స్పష్టంగా అర్థమవుతుంది. ఓ చిన్న సందేశం లేదా కాల్ ఒక పెద్ద అనుబంధాన్ని మళ్లీ తెరుస్తుంది. ఎంతకాలంగా ఎదురు చూస్తున్న వ్యక్తి మీ విషయమై స్పందించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఒక కొత్త అవకాశం వస్తుంది. కొంతమందికి స్కాలర్షిప్, పరీక్ష ఫలితాల్లో ఆశించిన మించిన విజయాలు వస్తాయి. కొత్త కోర్సులు, కొత్త మార్గాలు ప్రారంభమవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ట్రాన్స్ఫర్, ఇంక్రిమెంట్ వంటి శుభవార్తలు అందే అవకాశం ఉంది. అధికారుల ప్రశంసలు, గుర్తింపు వస్తుంది. కొంతకాలంగా భావిస్తున్న అసంతృప్తికి చెక్ పడుతుంది. ఈ 3 రోజుల్లో దేవుని అనుగ్రహం బలంగా ఉంటుంది. ఎవరి చేతిలోనైనా ఓ చిన్న సహాయం వచ్చి మీ దారి తీరుగుతుంది. మీపై ఉన్న శని ప్రభావం తక్కువవుతుంది. దుర్గామాత, శివుని అనుగ్రహం బలంగా పనిచేస్తుంది. మీ ఇంట్లో ఉన్న మాతృశక్తి దేవత రూపంగా పనిచేస్తుంది. ఆమె ఆలోచన లేదా మాటల వల్ల మీకు ఓ మంచి నిర్ణయం తేలుతుంది. దీంతో మీ భవిష్యత్తు మారే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇతరుల ప్రేమ, సహాయం, గుర్తింపు, దేవుని దయ ఇవన్నీ కలిసి ఈ 3 రోజుల్లో నీ జీవితాన్ని కొత్త ఆశ, కొత్త మార్గం, కొత్త వెలుగు వైపు నడిపిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.